నమస్కారం, ఐకే తెలుగు న్యూస్ ఛానల్కి స్వాగతం. మీరు చూస్తున్న ఈరోజు వార్తలు.
చొప్పదండి శాసనసభ్యులు, ఆయన కూడా పిహెచ్డి చేసినటువంటి డాక్టర్ మేడిపల్లి సత్యం గారు, నగర కాంగ్రెస్ అధ్యక్షులు నరేందర్ రెడ్డి గారు, హుజూరాబాద్ నియోజకవర్గం నుంచి పోటీ చేసినటువంటి కొడితెల ప్రణవ్ బాబు గారు, కరీంనగర్ నుంచి పోటీ చేసినటువంటి పురుమల్ల శ్రీనివాస్ గారు, అంజన్ కుమార్ గారు, రోహిత్ రావు గారు, మంజులారెడ్డి గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాలైనటువంటి మైనార్టీ సెల్ అధ్యక్షుడు తాజ్ గారికి, బీసీ సెల్ అధ్యక్షుడు ఆంజనేయులు గారికి, ఎస్సీ సెల్ అధ్యక్షుడు అరుణ్ గారికి, మహిళా కాంగ్రెస్ సెల్ అధ్యక్షురాలు సత్య ప్రసన్న గారికి, యువజన కాంగ్రెస్ అధ్యక్షులు రాహుల్ గారికి, గిరిజన సెల్ అధ్యక్షులు శ్రావణ్ గారికి, ఇంకా వర్కింగ్ ప్రెసిడెంట్ పద్మాకర్ గారికి, మిగతా ఎన్ఎస్సీ అధ్యక్షుడు అనిల్ గారికి, రాష్ట్ర స్థాయి నాయకులు ఇక్కడికి విచ్చేసి నన్ను ఆశీర్వదించిన మీ అందరూ కూడా రెండు చేతులు జోడించి హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఢిల్లీకి రాజైనా తల్లి కొడుకే, ఢిల్లీకి రాజైనా తల్లి కొడుకే. ఈ కరీంనగర్ నాకు జన్మనిచ్చింది, కరీంనగర్ నా పుట్టిన ఊరు. రాజకీయంగా నాకు జన్మనిచ్చింది ఎస్ఆర్ఆర్ కాలేజ్. వ్యవసాయ కుటుంబం నుంచి చదువుకునే సందర్భంలో ఎన్ఎస్ఐ నాయకుడిగా నాకు ఎస్ఆర్ఆర్ డిగ్రీ కాలేజీ రాజకీయ జన్మనిస్తే అంచెలంచెలుగా మీ అందరి ఆశీర్వచనంతో మీ కాళ్ళ చేతుల మధ్యలో మీ కాళ్ళ ముందట పెరిగి జిల్లా ఎన్ఎస్ఏ అధ్యక్షుడిగా, రాష్ట్ర ఎన్ఎస్ఏ అధ్యక్షుడిగా, దాని తదుపరి మళ్ళీ మార్క్ఫెడ్ చైర్మన్గా అయ్యా. మార్క్ఫెడ్ చైర్మన్ తర్వాత ఆనాడు దివంగత నాయకులు రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యం లోపల మీ అందరి ఆశీర్వచనంతో కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడైనా, కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడిగా అయిన తర్వాత ప్రాబ్లం ఏమొస్తుంది? కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడిగా మీ గౌరవాన్ని కాపాడే విధంగా తెలంగాణ కోసం పోరాటం చేసినటువంటి బిడ్డని ఈరోజు ఆనాడు పార్లమెంట్ సభ్యుడిగా కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ అభివృద్ధికి నా వంతు బాధ్యతగా నేను ఏ విధంగా పనిచేస్తున్నా మీకు తెలుసు. ఇవాళ నా రాజకీయ గురువు చొక్కారావు గారు 1973లో ఈనాటి రవాణా శాఖ మంత్రి. ఇవాళ ఆనాడు 1973లో చొక్కారావు గారు రవాణా శాఖ అయితే 2023లో ఆయన శిష్యుడు పొన్నం ప్రభాకర్ రవాణా శాఖ మంత్రి అండి. ఇవాళ ఒకటే కోరుతా ఉన్నా, ఇవాళ ఆనాడు మీ ఆశీర్వచనంతో ఏ విధంగానైతే పార్లమెంటు సభ్యుడు అయిన తర్వాత తెలంగాణ కోసం పోరాడే విషయంలో గౌరవంగా ఏ విధంగా తెలంగాణ కోసం పోరాడినో ఇవాళ తప్పకుండా జిల్లా మంత్రిగా ఈ నియోజకవర్గానికి సంబంధించి మిగతా 8 మంది శాసనసభ్యులను గెలిచినాం. ఉమ్మడి జిల్లా నుంచి 8 మంది శాసనసభ్యులం 13ల ఓడిపోయిన 5గురిని కలుపుకొని మొత్తం 13 మందిని కలిసి ఈ జిల్లాను తెలంగాణ జిల్లాల్లో ఆదర్శవంతంగా తీర్చిదిద్దాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ జిల్లాలో ఉన్నటువంటి 8 మంది గెలిచిన ఎమ్మెల్యేలు, 5 మంది ఓడిపోయినటువంటి వాళ్ళు అయినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులంగా అటు శ్రీధర్ బాబు గారు మంత్రిగా, ఇటు నేను మంత్రిగా, మాజీ మంత్రిగా జీవన్ రెడ్డి గారు, ప్రస్తుత శాసనసభ్యులైనటువంటి కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించిన కవ్వంపల్లి సత్యనారాయణ గారు, మేడిపల్లి సత్యం గారు, ఆది శ్రీనివాస్ గారు అందరం కూడా కలిసి అటు ఉమ్మడి జిల్లా కావచ్చు, ఇటు పార్లమెంట్ నియోజకవర్గం కావచ్చు, తప్పకుండా మనందరం మీ అందరి సహకారంతో, కార్యకర్తల ప్రజల ఆశీర్వచనంతో ఈ జిల్లా అభివృద్ధి అన్ని రకాల్లో ముందుస్తాం. గతంలో అనేక మాటలకే పరిమితమైనటువంటి పరిస్థితి. ఇలా కాంగ్రెస్ అధికారంలో రాగానే మీరు చూసినారు, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ సంబంధించి మహిళలకు సంబంధించి ఈరోజు ఉచితంగా బస్సు సౌకర్యం కలిగించినాం. మిగతా 6 గ్యారంటీలు కూడా అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఇవ్వబోతా ఉంది. నేను కార్యకర్తలను, నాయకులు ఒకటే కోరుతా ఉన్నా, గతంలో నియంతృత్వంగా ప్రతిపక్షాలకు కానీ, పాత్రికేయులకు కానీ, ప్రజాస్వామ్యవాదులకు కానీ ఆనాడు అవకాశం లేకుండే ఈరోజు ప్రగతి భవన్ గేట్లు తెరుచుకున్నాయి, కంచెలు తెగినాయి.
ఎక్కడికి వెళ్ళినా ప్రజలు నేరుగా కలిసేటువంటి పరిస్థితి ఉంది. నేను నిన్న కూడా సిద్దిపేటలో జిల్లా అధికారులకు చెప్పిన, ప్రభుత్వం మార్పు కోరుకున్నారు ప్రజలు, ప్రభుత్వం మారింది. ప్రభుత్వ ఆలోచన ప్రకారంగా ప్రజలకు సేవ చేయడానికి అధికారులు కూడా వారి వ్యవస్థను మార్చుకోవాల్సిన అవసరం ఉందని చెప్పిన. అదేవిధంగా ఇవాళ ఒకటే మాట మీరు చూస్తా ఉన్నారు, ఈ కరీంనగర్ ఇందిరాగాంధీ చౌక్ వేదిక నుంచి నేను గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి పక్షాన్ని అడుగుతా ఉన్నా, గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని, మీరు హాస్పిటల్లో ఉన్నారు, మర్యాదగా మిమ్మల్ని అందరూ చూడడానికి వచ్చినాం. కానీ ఈ వేదిక ద్వారా మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతా ఉన్నా, మీ కుమారుడు కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఒక ప్రశ్న అడుగుతా ఉన్నా, ఇవాళ మీ శాసనసభ్యుడు మాజీ మంత్రి ప్రొఫెసర్ కడియం శ్రీహరి గారు మా ప్రభుత్వాన్ని కూలుస్తా అంటా ఉన్నాడు. ఇది మీరు చెప్పమన్న మాటనా? అధికారికంగా మాట్లాడుతూ ఉన్నాడా? కాకపోతే అధికారం కాకపోతే మీరు ఆయన ఎందుకు మందలిస్తలేరో జవాబు చెప్పాలని ఈ వేదిక మీద నుంచి డిమాండ్ చేస్తా ఉన్నా. ప్రభుత్వం ఏర్పడి 6 రోజులు కూడా కాకపోతే నీ శాసనసభ్యుడు అవివేకంగా మాట్లాడుతుంటే ఎందుకు ప్రేక్షక పాత్ర వహిస్తా ఉన్నారు కేసీఆర్ గారు, కేటీఆర్ అని అడుగుతా ఉన్నాం. కనీసం నీ ఎల్బీ నగర్ శాసనసభ్యుడు సుధీర్ రెడ్డికున్న అవగాహన కూడా మీకు లేదా? కనీసం ఈ ప్రభుత్వం 6 నెలలు ఏం చేస్తుందో చూడాలి తప్ప మనం మాట్లాడొద్దని చెప్తా ఉంటుంటే నీ కడియం శ్రీహరి గారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చేస్తున్నాడట. కాంగ్రెస్ ప్రభుత్వం 6 రోజులు కాలే, చింతగట్టే కాదు, భవిష్యత్తులో కాంగ్రెస్ ముట్టుకుంటే ఏమైతుంది? కాంగ్రెస్ ముట్టుకుంటే ఏమైతుంది? జాగ్రత్త అనే మాట చెప్తా ఉన్నా ఈ వేదిక నుంచి. ప్రజలు ఇచ్చినటువంటి ఆశీర్వచనం, ప్రజలు కోరుకున్న మార్పు, కాంగ్రెస్ మీద ఉన్న విశ్వాసం అమలు చేసి చూపెడతాం. ఇలా రైతులకు సంబంధించి కావచ్చు, లేదా తెలంగాణ యావత్ ప్రజలకు మంచి పరిపాలన ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ది. మొన్న ఒకసారి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో క్యాబినెట్లో కూర్చొని పత్రికల్లో వచ్చింది, మీరు చూసినారు. ఒక విద్యుత్ శాఖ రివ్యూ చేస్తే ఒక విద్యుత్ శాఖలో 85,000 కోట్ల అప్పు, 85,000 కోట్ల అప్పు. నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సివిల్ సప్లై శాఖ అప్పు ఎంత? 56,000 కోట్లు. ఒక సివిల్ సప్లై శాఖ 56,000 కోట్ల అప్పు, ఒక విద్యుత్ శాఖ 85,000 కోట్ల అప్పు. ఇంకా మిగతా శాఖల మీద కూడా అధికారులకు ఆదేశించినాం, శ్వేతపత్రం ఇవ్వండి, అసలు ఆర్థిక పరిస్థితి ఏంది, ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏంటి ప్రజలకు చెప్పే బాధ్యత ప్రస్తుతం మీ ఆశీర్వచనంతో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం బాధ్యత. కానీ ఆర్థిక స్థితి తెలుసుకున్నంత మాత్రాన మనం ఇచ్చిన 6 గ్యారంటీలు కావచ్చు, భవిష్యత్ కార్యాచరణ కావచ్చు, ఏవి కూడా ఆగవు. వాటన్నిటినీ ప్రజల బలంతో కాంగ్రెస్ కున్నటువంటి పరిపాలనా దక్షతతోటి అవన్నీ గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మంత్రి మండలి, శాసనసభ్యులు, పార్టీ కార్యకర్తల సహకారంతో ముందుకు పోతాం, అమలు చేస్తామనే మాట సందర్భంగా అమలు చేస్తా ఉన్నా. దయచేసి కార్యకర్తలారా, ఈరోజు ఎవరైనా కడియం శ్రీహరి లాంటి వాళ్ళు కావచ్చు, ఇంకెవరైనా కాంగ్రెస్ పార్టీని ఏదైనా మాట అంటే ఒక్క నిమిషం కూడా ఊరుకోకుండా గట్టిగా రియాక్ట్ కామని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా. ప్రతిస్పందన కాంగ్రెస్ పార్టీ గత 10 సంవత్సరాలుగా కార్యకర్తలు అనేక వేధింపులకు, ప్రజలు అనేకమైనటువంటి భయభ్రాంతులకు గురైనటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఏర్పడ్డది. నిన్న అధికారులు వాట్సాప్ కాల్ మాట్లాడాలనే భయం నుంచి నేరుగా ఫోన్ మాట్లాడేటువంటి పరిస్థితి వచ్చింది. ప్రజాస్వామ్యం ఉంది, ప్రజాస్వామ్యాన్ని కాపాడే బాధ్యత కాంగ్రెస్ కాబట్టి దయచేసి అందరినీ కోరుతా ఉన్నా, ఆ ప్రజాస్వామ్యాన్ని కాపాడే బాధ్యత ప్రతి కాంగ్రెస్ కార్యకర్తది. రాహుల్ గాంధీ గారు చెప్పినారు భారత్ జోడో సందర్భంగా, నఫరత్ చోడో ప్యార్ జోడో. రాహుల్ గాంధీ గారు చెప్పినారు భారత్ జోడో నఫరత్ చోడో. ఈ రోజు కూడా ప్రజాస్వామ్యాన్ని కాపాడే బాధ్యత ప్రతి పౌరుని మీద ఉంది. అందులో ముఖ్యంగా ఆనాడు స్వాతంత్రం తెచ్చినటువంటి కాంగ్రెస్, తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కాపాడడంలో మన పాత్ర మరవలేంది. భవిష్యత్తు కూడా ప్రజాస్వామ్యాన్ని, ప్రజలకు ఇచ్చేటువంటి అన్ని రకాల హక్కుల్ని కాపాడే బాధ్యతగా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త మీద ఉందని మనం చేస్తూ, నేను ఇంతకుముందే చెప్పిన ఢిల్లీకి రాదైనా తల్లి కొడుకే. నా జన్మ ఇక్కడ, నా రాజకీయ జన్మ ఎస్ఆర్ఆర్ కాలేజ్, నా జన్మ పార్లమెంట్ సభ్యుడిగా ఇక్కడ. తప్పకుండా ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ మంత్రిగా ఈ ఉమ్మడి జిల్లాకు సంబంధించి నా ప్రధాన కర్తవ్యం, దాంతో పాటుగా ఈరోజు నన్ను గుండెల్లో పెట్టుకొని ఎత్తుకొని హుస్నాబాద్ నుంచి అసెంబ్లీకి పంపిన వాళ్ళందరూ కూడా తల వంచి వినమ్రంగా దండం పెడతా ఉన్నాను. ఈరోజు రాజకీయంగా పునర్జన్మనిచ్చినటువంటి హుస్నాబాద్ ప్రజలకు జీవితకాలం రుణపడి ఉంటా అనే మాట కూడా మనం చేసిన. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి నా పుట్టిన ఊరుకు సంబంధించి రాష్ట్ర మంత్రిగా రేవంత్ రెడ్డి గారి క్యాబినెట్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, సోనియా గాంధీ గారు, మల్లికార్జున ఖార్గే గారి నాయకత్వంలో మీ అందరి సహకారంతో కుటుంబంగా 36 సంవత్సరాలైంది నేను ఎన్ఎస్సీ అధ్యక్షుడిగా ప్రారంభించే జీవితాన్ని. 1987లో నేను డిగ్రీ కాలేజీ అధ్యక్షుడిని, పూర్తి స్థాయి కార్యకర్తగా ప్రజల మధ్యలో ఎన్ని అవమానాలు పడ్డా, ఎన్ని రకాల ఆరోపణలు చేసినా, చాతగాని దద్దమ్మలు పార్టీలు మారి నా గురించి మాట్లాడినా, భగత్ వాక్కుగా చెప్పిన, ఆనాడే చెప్పినా నేను పార్టీ మారా, భగవంతుడు ఒకరోజు అవకాశం ఇస్తారని చెప్పినా నేను పార్టీ మారితే నేను కూడా ఎప్పుడూ ఐటోని కావచ్చు, కానీ నేను ఈ పార్టీ పొన్నం ప్రభాకర్ అంటే కాంగ్రెస్ పార్టీ అంటే అగో నేను అట్లా పెరిగినా కాంగ్రెస్ పార్టీ నా జీవితం. 1987 నుంచి ఎన్ఎస్సీ అధ్యక్షుడిగా ఆనాడు నా మిత్రులైనటువంటి కొంత విద్యార్థి సంఘ నాయకులు నన్ను హత్య చేయాలని కుట్ర చేసినా, తల వలకొట్టినా బాల్ బాల్ బచాయించుకొని భగవంతుడు రక్షిస్తే ఇవాళ మంత్రిగా కరీంనగర్ జిల్లా సేవ చేసే అవకాశం వచ్చింది. రక్తము తుది బొట్టు వరకు కూడా ఈ నియోజకవర్గం కావచ్చు, కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం కాదు, తెలంగాణ రాష్ట్రంలో ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకు, ప్రతి పౌరునికి మంత్రిగా నా యొక్క బాధ్యత నిర్వహిస్తాను. అందుకు మీ ఆశీర్వచనం, మీ బలం ఎప్పుడు ఉండాలి. మనిషికి బలవంతుడుగా కావాలంటే అప్పుడప్పుడు టానిక్ తాగుతారు, కేసీఆర్ టానిక్ కాదు. ఆ టానిక్గా మీ ఆశీర్వచనమే నాకు ఆ టానిక్, మీ ప్రేమనే ఆ టానిక్. మీ ఆశీర్వచనంతో పొన్నం ప్రభాకర్ అనేటోడు రేపు తెలంగాణ రాష్ట్రంలో ఒక పులి బిడ్డలాగా ఈ ప్రభుత్వాన్ని నడిపే దాంట్లో భాగస్వామి కావాలని కోరుతా ఉన్నా. ఎక్కడ కూడా 36 సంవత్సరాల రాజకీయ జీవితంలో ఎటువంటి ఆరోపణలు కానీ, ఎటువంటి అవినీతి కానీ, ఎక్కడ కూడా తప్పుడు అడిగేయకుండా క్షమాపణ అడిగేటువంటి పరిస్థితి రాకుండా భగవంతుడు కాపాడండి మీ అందరి ఆశీర్వచనంతో. భవిష్యత్తులో కూడా అదే కార్యాచరణతో ముందుకు పోతా. మీరు ఇచ్చేటువంటి సలహాలు, సూచనలు, ఏ సమస్య ఉన్నా తప్పకుండా ప్రతిస్పందిస్తా. ఇయ్యాలను కూడా ధైర్యంగా ఎవరైనా ఫోన్ చేస్తే ఫోన్ లేవట్టకుండా, స్పందించకుండా పొన్నం ప్రభాకర్ ఉన్నాడని ఎవరు అనరు. ఇదే విధంగా భవిష్యత్తులో కూడా పని ఉండి ఫోన్ చేసే ప్రతి ఒక్కరికి స్పందిస్తా.
ప్రతి ఒక్కరికి వారి బిడ్డగా, తమ్ముడిగా, అన్నగా నేను అందుబాటులో ఉంటా. ప్రభుత్వ కార్యక్రమాలన్నీ అన్ని జిల్లాల కంటే ఉమ్మడి జిల్లాలో ముందు వరుసలో ఉంచే విధంగా ప్రతి కార్యకర్త, ప్రతి పౌరునితోటి కలిసిమెలిసి నడవాలని కోరుతూ, ఆలస్యమైంది, ఏది ఏమైనా ఈరోజు మీ ప్రేమ అనే టానిక్ తోటి, మీ ఆశీర్వచనం అనే బలంతో తప్పకుండా రేపటి నుంచే జరిగే శాసనసభ లోపల ప్రభుత్వానికి ఒక ప్రతినిధిగా, ప్రజలకు సంబంధించినటువంటి అంశాలుగా తప్పకుండా ముందుకు తీసుకుపోతాననే మాట మనం చేస్తూ, మీ అందరిని ముందట చిన్న నెక్కరేసుకున్నటువంటి ఎన్ఎస్యూఐ నాయకుడు కాడి నుంచి ఇలా రాష్ట్ర మంత్రి దాకా అయ్యే అవకాశం మీ కళ్ళ ముంద పెరిగిన బిడ్డను. ఏది ఏమైనా మీ అందరి ఆశీర్వచనమే నా బలం. నన్ను కన్న తల్లిదండ్రులు కావచ్చు, నాకానాడు రాజకీయంగా జన్మనిచ్చినటువంటి ఎస్ఆర్ఆర్ కాలేజీ మిత్రులు కావచ్చు, ఇలా వాళ్ళందరికీ హృదయపూర్వకంగా జీవితకాలం రుణపడి ఉంటారనేటువంటి మాట మనం చేస్తాం. పార్లమెంట్ సభ్యుడిగా తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి మీ అందరినీ హే మా ఎంపీ అంటే పొన్నం ప్రభాకర్ అనేది చేసినారు. ఏం చెప్పినా దేశంలో ప్రతి రాష్ట్రంలో నాతో ఎన్ఎస్యూలో పనిచేసిన మిత్రులున్నారు. అందరూ చాలా సంతోషపడి ఫోన్ చేస్తున్నారు, అరే పొన్నం తు మంత్రి బనగే. నేను చెప్తా ఉన్నా ఇవాళ ఆ గౌరవం మీదే. రేపు హుస్నాబాద్లో శాసనసభ్యుడిగా గెలిచి రాష్ట్ర మంత్రిగా అయినా భారతదేశం మొత్తం మీద మీ బిడ్డకు ఒక పేరుంది, పొన్నం ప్రభాకర్ అని. పొన్నం ప్రభాకర్ అని ఎవరన్నారు? అరే పొన్నమే అని అంటారు. కాబట్టి ఆ దిశలో నేను మీ అందరి ఆకాంక్షలకు అనుగుణంగా భవిష్యత్తులో కూడా పనిచేసే ధైర్యము, ఆశీర్వాదము, బలం ఇవ్వాలని కోరుతా ఉన్నా. చాలా పెద్దవాళ్ళు నాకు రాజకీయంగా అక్షరాలు నేర్పారు. ఒకవైపు నా గురువు చొక్కారావు గారు అయితే, పక్కనే సత్యనారాయణరావు గారు, ఆ పక్కనే వెంకటస్వామి గారు, వాళ్ళు ముగ్గురు కలిసి తీసుకుపోయి రాజశేఖర రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారి తర్వాత పార్లమెంట్లో జైపాల్ రెడ్డి గారు. ఈ ఐదుగురు మామూలు వ్యక్తులు కాదు. ఐదుగురు దగ్గర ఐదు అక్షరాలు నేర్చుకొని, బీజాక్షరాలు నేర్చుకొని ఇలా మీ బిడ్డ మామూలుగా రాజకీయానికి సంబంధించినటువంటి అంశంలో కాదు, తప్పకుండా ఆ భగవత్ సంకల్పంతో మీ అందరి ఆశీర్వచనంతో ఈ జిల్లాను అన్ని రంగాల్లో ముందుంచే విధంగా వ్యవహరిస్తారనేటువంటి మాట మీకు ఇస్తూ మీ అందరి ఆశీర్వాదానికి మరొక్కసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఢిల్లీకి రాజైన తల్లి కొడుకే అన్నటువంటి మాటను తప్పకుండా రుజువు చేస్తా, మీ అందరి ప్రేమను పొందుతా అని మనం వేసుకుని నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.